శ్రీ శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. నడిచే దైవంగా పేరుగాంచినటువంటి వ్యక్తి, సాక్షాత్తు పరమేశ్వర స్వరూపులైనటువంటి కంచి కామకోటి పీఠం అరవై ఎనిమిదవ జగద్గురువులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు తన భక్తుడిని కాపాడడానికి సూక్ష్మరూపంలో వచ్చి ఒక గొప్ప అద్భుతాన్ని చేశారు. అంతటి మహా అదృష్టాన్ని పొందినటువంటి ఆ భక్తుడి విషయము మరియు పరమాచార్య స్వామి వారు చేసినటువంటి ఆ అద్భుతము ఇప్పుడు మీకు ఈ వీడియోలో వివరిస్తాను. వీడియో నచ్చినట్టయితే దయచేసి వీడియోను లైక్ చేసి ఇలాంటి మరెన్నో మహాస్వామి వారి లీలల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చెన్నైలో ఒక సాంప్రదాయ శాస్త్రి గారి కుటుంబం ఒకటి ఉండేది. ఆ కుటుంబం మొత్తానికి మహాస్వామి వారి మీద అపరిమితమైనటువంటి భక్తి, అచంచలమైనటువంటి నమ్మకము ఉండేవి. ఒకసారి ఆ శాస్త్రి గారి కుటుంబంలో శాస్త్రి గారి తమ్ముడు అకస్మాత్తుగా తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యాడు. వెంటనే అతన్ని ఆసుపత్రిలో చేర్పించారు. మూడు రోజుల పాటు చేయాల్సినటువంటి అన్ని రకాల పరీక్షలు ఆ వైద్యులు చేశారు. ఆ పరీక్షలన్నీ చూసిన తర్వాత వైద్యులు ఆ కుటుంబంతో ఈ విధంగా చెప్పారు, ఇప్పుడు ఆయన లేచి కూర్చోవడం కూడా చాలా కష్టం. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే అతను వారం పది రోజులకు మించి బ్రతకడం కూడా కష్టమని డాక్టర్లు తేల్చేశారు. డాక్టర్ల నుండి ఆ మాటలు విన్న కుటుంబమంతా శోకసంద్రంలో మునిగిపోయింది. అది విన్న శాస్త్రి గారికి నోట మాట రాలేదు. తన తమ్ముడి ప్రాణం కాపాడమని దేవుడిని వేడుకున్నారు. వైద్యులను చాలాసార్లు అభ్యర్థించారు. కాళ్ళా వేళ్ళా పడ్డారు తన తమ్ముణ్ణి బ్రతికించమని. ఎంత ఖర్చైనా పర్వాలేదు, నా తమ్ముణ్ణి ఎలాగైనా కాపాడండి అని శాస్త్రిగారు ప్రార్థించారు. అప్పుడు శాస్త్రిగారికి ఎవరో చెప్పారు, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు వారి యాత్ర ముగించుకొని ఇప్పుడు కాంచీపురంలో ఉన్నారని చెప్పారు. ఆ మాటలు విన్న వెంటనే శాస్త్రిగారి మనసులో ఒక దీపం వెలిగింది. అద్భుతమైన ఆలోచన వచ్చింది. అదేమిటంటే, ఈ ఆపద సమయంలో మన పక్కనే ఆ పరమాత్మ ఉన్నప్పుడు మనమెందుకు ఆందోళన చెందాలి? ఎలాగైనా సరే నా తమ్ముణ్ణి మహాస్వామి వారి వద్దకు తీసుకుని వెళతాను అని శాస్త్రిగారు నిర్ణయించుకొని ఈ విషయం వైద్యులకు చెప్పి ఒప్పించి తీసుకుని వెళ్ళడానికి నిర్ణయించారు. కానీ రోగి పరిస్థితి అలాంటి ప్రయాణానికి అనుకూలం కాదని, ఇప్పుడు మేము డిశ్చార్జ్ చేయలేము అని చెప్పారు డాక్టర్లు. దాంతో శాస్త్రిగారు చేసేదేమీ లేక తనే ఒంటరిగానైనా కాంచీపురం వెళ్ళి మహాస్వామి వారిని దర్శించి పరిస్థితి చెప్పి రక్షించమని వేడుకుంటానని కాంచీపురం బయలుదేరారు. అప్పుడు కార్లు బస్సులు అంత సులభంగా లభించేవి కావు. చాలాసేపటికి సాయంత్రం దాదాపు ఆరు ఏడు గంటల సమయంలో ఒక కారు లభించి కాంచీపురానికి బయలుదేరారు. ఒకవైపు శాస్త్రిగారు ప్రయాణంలో ఉండగా మరోవైపు కాంచీపురంలో స్వామివారి దర్శనం సమయం ముగిసిందని గేటు మూసేయడానికి పరిచారకులు సిద్ధమయ్యారు.
అది చూసి పరమాచార్య స్వామివారు, ఆగండి, ఇప్పుడే గేటు మూయొద్దు, చెన్నై నుండి ఒక వ్యక్తి వస్తున్నాడు, అతను వచ్చిన తర్వాత మూయండి అని ఆదేశించారు. దాదాపు అరగంట తర్వాత శాస్త్రిగారు కారులో శ్రీమఠానికి చేరుకున్నారు. అక్కడున్న వాచ్మెన్ ఆశ్చర్యపడి, మహాస్వామివారు ముందుగానే చెప్పారు మీరు వస్తున్నారని, మీరు వచ్చిన తర్వాతే గేటు మూయమని కూడా ఆదేశించారు అని చెప్పాడు వాచ్మెన్. ఆ మాటలు విన్న శాస్త్రిగారు విస్మయంతో మహాస్వామివారి కృపకు కన్నీళ్ల పర్యంతమయ్యారు. వెంటనే శాస్త్రిగారు మహాస్వామివారిని దర్శించుకొని స్వామివారికి పూలమాలను సమర్పించారు. పరమాచార్య స్వామివారు ఎంతో స్నేహంగా ఆ శాస్త్రిగారితో ఈ విధంగా మాట్లాడారు. భోజనం చేశావా శాస్త్రి అని, నీకు బాగా ఆకలేస్తోంది కదా, ఉప్మా లేదా అన్నం చేయమని చెప్పనా అని మహాస్వామివారు శాస్త్రిగారిని అడిగారు. అప్పుడు శాస్త్రిగారు కన్నీళ్లతో, ప్రభూ, నాకు భోజనం అవసరం లేదు, అక్కడ నా తమ్ముడు ప్రాణాపాయంలో ఉన్నాడు అని కన్నీళ్లు ఆపుకోలేక భోరుమని ఏడ్చాడు. అప్పుడు మహాపెరియవ అతన్ని ఓదారుస్తూ మృదువుగా ఇలా అన్నారు. ఎందుకు భయపడుతున్నావు? నీ తమ్ముడికి ఏమీ కాదు, భయపడకు అని చెబుతూ, ఇప్పుడు రాత్రి బాగా పొద్దుపోయింది, నీవు ఈ పూట ఇక్కడనే పడుకొని రేపు తెల్లవారగానే బయలుదేరు. ఇదిగో కామాక్షి అమ్మవారి ఆలయం నుండి వచ్చిన ప్రసాదం ఉంది, దీన్ని తీసుకొని వెళ్ళి నీ తమ్ముడికి ఇవ్వు అని మహాస్వామివారు ఆదేశించారు. శాస్త్రిగారు స్వామివారిపై విశ్వాసముంచి రాత్రంతా శ్రీమఠంలోనే నిద్రించారు. తరువాత రోజు తెల్లవారుజామునే హుటాహుటిన శాస్త్రిగారు ఆసుపత్రికి బయలుదేరారు. హాస్పిటల్లో తన తమ్ముడున్నటువంటి గదికి వెళ్ళి తలుపులు తెరిచారు. ఆ గది లోపల చూసి ఆయన ఆశ్చర్యచకితుడయ్యారు. మరణమంచున ఉన్న తమ్ముడు మంచం మీద కూర్చుని ఉన్నాడు. అతను స్పష్టంగా మాట్లాడగలుగుతున్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. అదేమిట్రా, ఇది ఎలా జరిగింది అని అన్నగారు ఆశ్చర్యపడ్డారు. అప్పుడు తమ్ముడు నవ్వుతూ ఈ విధంగా సమాధానమిచ్చాడు. నిన్న రాత్రి నాకు అవగాహన లేకుండా ఉన్నప్పుడు నా పక్కన మహాపెరియవ వచ్చారు. నిన్ను చూసుకోవడానికి ఎవరూ లేరనుకుంటున్నావా? నేనున్నాను, భయపడకు, లేచి కూర్చో అని అన్నారు. ఆ శబ్దం విన్న వెంటనే నేను తెలియకుండానే లేచిపోయాను. ఇప్పుడే డాక్టర్ వచ్చి చూసి, అద్భుతం, ఒక రాత్రిలోనే పూర్తిగా కోలుకున్నావు, వెంటనే డిశ్చార్జ్ అవ్వచ్చు అని చెప్పి వెళ్ళిపోయారు అని తన తమ్ముడు శాస్త్రిగారితో చెప్పారు. ఇది విని శాస్త్రిగారి శరీరమంతా రోమాంచితమైంది. మహాపెరియవ ఇచ్చిన విభూతి కుంకుమను తమ్ముడి నుదుటిపై ఉంచి ఆయనకు ప్రసాదమిచ్చారు. ఆ సందర్భంలో శాస్త్రిగారి మనసులో వచ్చిన ఆలోచన ఏంటంటే, మహాపెరియవ కాంచీపురంలో శ్రీమఠంలోనే ఉన్నారు, కానీ అదే సమయంలో ఆయన సూక్ష్మ రూపంలో నా తమ్ముడి వద్దకు వచ్చి అద్భుతం చేశారు. ఇలా చేయగలిగేది ఆ మహేశ్వరుని అవతారమే అనుకొని స్వామివారికి మనస్సులోనే సాష్టాంగ నమస్కారం చేశారు శాస్త్రిగారు.
తనను నమ్ముకున్న వారి కోసం స్వామివారే వైద్యుడై వచ్చి ప్రాణాపాయ స్థితి నుండి బయటపడేశారు. పరమాచార్య స్వామి వారి కృప అపారమైనది అని ఈ సందర్భంలో మనమందరం గ్రహించాలి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.